నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో వీసాల జారీ గురించి కువైట్ ఉప ప్రధానమంత్రి గారు కీలక ప్రకటన చేశారు. ఆయన స్థానిక మీడియాతో మాట్లాడుతూ, దేవుని దయ వల్ల కువైట్ మెరుగైన దశలోకి ప్రవేశిస్తూ ఉంది. నేడు దాని వాస్తవికత గతానికంటే చాలా భిన్నంగా ఉంది. ఎందుకంటే అనేక కొత్త చట్టాల అమలుతో అన్ని రంగాలలో వేగవంతమైన అభివృద్ధిని మనం చూస్తున్నామని ఆయన తెలిపారు. అలాగే ఈరోజు జరిగిన Green Urban Development Initiatives Forum సందర్భంగా ఆయన స్థానిక మీడియాతో మాట్లాడడం జరిగింది. కువైట్ తన చట్టాలను మరియు ప్రజల గొప్ప స్వభావాన్ని గౌరవించే సందర్శకులందరినీ స్వాగతిస్తుందని చెప్పి ఆయన తెలిపారు. మనం గౌరవించే వ్యవస్థ మరియు విలువలకు ప్రతి ఒక్కరూ కట్టుబడి ఉంటే మాకు ఏ జాతీయతతోనూ ఎటువంటి సమస్యలు లేవు. ప్రతి ఒక్కరికి ఎప్పుడైనా మేము స్వాగతం పలుకుతామని చెప్పి ఆయన వెల్లడించడం జరిగింది. అలాగే వీసాల గురించి మాట్లాడుతూ, ఆధునిక కువైట్ ఈ వీసా వ్యవస్థ ద్వారా కేవలం ఐదు నిమిషాల్లోనే వీసా జారీ చేయబడుతుంది. ఇది కువైట్ దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్న డిజిటల్ పరివర్తన మరియు పరిపాలన అభివృద్ధిని ప్రతిబింబిస్తూ ఉందని చెప్పి ఆయన వెల్లడించడం జరిగింది. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే ఫిజికల్ వీసా కాకుండా, పేపర్ వీసా కాకుండా ఆన్లైన్ ద్వారా ఈ వీసా జారీ చేస్తూ ఉన్నాము. కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు కానీ ప్రవాసులు కానీ వీసా కోసం అప్లై చేసుకున్న వెంటనే ఆన్లైన్లో కేవలం ఐదు నిమిషాలలోనే మేము ప్రాసెస్ అంతా పూర్తి చేసి ఐదు నిమిషాలలోనే మేము వీసా జారీ చేస్తూ ఉన్నామని చెప్పేసి, ప్రపంచంలోనే బలమైన వీసా వ్యవస్థగా కువైట్ మారిందని చెప్పేసి, గతంలో మనం చూసుకుంటే ఆఫీసుల చుట్టూ తిరుగుతూ అప్లికేషన్లు పెట్టుకుంటూ, అలాగే మళ్ళీ మనకు మెసేజ్ వచ్చిన తర్వాత ఇలా రెండు మూడు రోజుల ప్రాసెస్ అయితే ఉండేది. ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏమీ లేకుండా కేవలం మన మొబైల్ ద్వారానే ఆన్లైన్లో వీసా అప్లై చేసుకుంటే ఆన్లైన్లో కేవలం ఐదు నిమిషాలలో మాత్రమే వీసా అందిస్తూ ఉన్నామని చెప్పేసి, ఇది కువైట్ దేశ అభివృద్ధికి నాంది పలికిందని చెప్పేసి ఆయన వెల్లడించడం జరిగింది. మరి వీసా అప్లై చేసినప్పుడు వీసా ఐదు నిమిషాల్లో వస్తుందా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.